ఓటీటీ ప్లాట్ఫామ్లో ఎన్నో రకాల కథలతో సినిమాలు స్ట్రీమింగ్ అవుతున్నాయి. అయితే కొన్ని సినిమాలు చూస్తున్నంతసేపు మనుషులు కూడా ఇలా ఉంటారా అనిపించేలా ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే మూవీలో కూడా కూతుర్ని బంధించి ఆమెతోనే పిల్లల్ని కంటాడు ఓ కసాయి తండ్రి. వీళ్ళిద్దరి మధ్య మూవీ స్టోరీ తిరుగుతూ ఉంటుంది. ఈ సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ పేరేంటి, ఎందులో స్ట్రీమింగ్ అవుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ పేరు గర్ల్ ఇన్ the basement. కన్న కూతుర్ని సంవత్సరాల పాటు బంధించి ఆమెతోనే కోరికలు తీర్చుకుంటూ ఉంటాడు. ఆమె అందులో పడే ప్రాబ్లమ్స్ తో మూవీ స్టోరీ రన్ అవుతుంది. ఈ suspense thriller movie OTT platform Amazon Prime వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్తే సారా తన గ్రాడ్యుయేషన్ పూర్తయ్యాక సిటీలో జాబ్ చేయాలనుకుంటుంది. సారాకి తన తండ్రితో అంతగా బాండింగ్ ఉండదు. ఆమె తల్లితోనే ఎప్పుడు సరదాగా ఉంటుంది. సారా సిటీకి వెళ్లిపోతుందని తెలుసుకున్న తండ్రి ఆమె మీద ఎప్పటి నుంచో కన్ను ఉండడంతో ఒక పథకం వేస్తాడు. ఆ ఇంట్లో రెండో ప్రపంచ యుద్ధం కాలం నాటి బేస్మెంట్ ఉంటుంది. అది తండ్రికి తప్ప ఎవరికి తెలియదు. అయితే ఒకరోజు సారాతో పనుందని బేస్మెంట్ కి తీసుకెళ్తాడు. ఇక బేస్మెంట్ లోనే ఆమెను బంధిస్తాడు. అందులో ఉండే డోర్ కి ఒక సీక్రెట్ లాక్ పెడతాడు. కూతురు మీద ఎప్పటి నుంచో కన్నుపడ్డ తండ్రి ఆమెను చెప్పినట్లుగా వింటే వదిలేస్తానని బ్లాక్ మెయిల్ చేస్తాడు. ఆమెను తనతో గడపమని చాలా రోజులు ఒత్తిడి చేస్తాడు. ఇలా కొన్ని నెలలు జరుగుతాయి. ఇంట్లో వాళ్ళకి ఆమె ఎవరితోనో లేచిపోయి ఉంటుందని నమ్మిస్తాడు. చేసేదేం లేక తండ్రి చెప్పినట్టు నడుచుకుంటుంది కూతురు. తప్పించుకోవాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా విఫలమవుతూ ఉంటుంది. కూతురు తండ్రి వల్ల ప్రెగ్నెంట్ కూడా అవుతుంది. ఆమె ఒక్కసారే కాకుండా 2 సార్లు ప్రెగ్నెంట్ అవుతుంది. దీంతో తనకి ఒక కొడుకు కూతురు కూడా తండ్రి వల్ల కలుగుతారు. వాళ్ళు కూడా బయటికి పోలేక ఆ బేస్మెంట్ లోనే పెరుగుతూ ఉంటారు. ఒకరోజు సారా కూతురికి ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. తండ్రిని హాస్పిటల్కి తీసుకెళ్లాలని చాలా బ్రతిమలాడుతుంది. చివరికి తండ్రి సారా కూతుర్ని హాస్పిటల్కి తీసుకెళ్తాడా? పోలీసులు సారా ఎక్కడుందో కనిపెడతారా? ఆ బేస్మెంట్ నుంచి కూతురు బయటపడగలుగుతుందా? ఈ విషయాలు తెలుసుకోవాలంటే అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతున్న గర్ల్ ఇన్ the basement అనే ఈ సస్పెన్స్ థ్రిల్లర్ మూవీని మిస్ కాకుండా చూసేయండి. మరిన్ని సినిమాలని ఫ్రీగా చూడాలంటే మా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thanks for watching.